ఫార్ములా ఈ రేసు పేరుతో 55 కోట్లను విదేశాలకు తరలించారనే ఆరోపణల కేసులో మాజీ మంత్రి KTR ను ప్రశ్నించేందుకు అనుమతి కావాలని గవర్నర్కు ఏసీబీ లేఖ రాసి చాలా రోజులైంది. మధ్యలో తన మంత్రులతో కలిసి రేవంత్ కూడా ఓసారి గవర్నర్ను మర్యాదపూర్వకంగా కలిశారు. అయితే ఏసీబీ అడిగిన పర్మిషన్ మాత్రం ఇంతవరకు రాలేదు. దానికోసం ఏసీబీ ఎదురు చూస్తోంది. ఈలోపు KTR కాంగ్రెస్ పై బెదిరింపులకు దిగుతున్నారు. అది కూడా బీజేపీని అడ్డం పెట్టుకుని. బీజేపీ కేంద్ర మంత్రులను కలిసి కాంగ్రెస్ అవినీతిపై ఫిర్యాదు అంటూ హడావిడి చేస్తున్నారు. దీంతో ఏం జరుగుతుందో కాంగ్రెస్ కు క్లారిటీ వస్తోంది. KTR విచారణకు అనుమతి ఇవ్వకపోవడం వెనుక ఏమి జరిగిందా అని ఆరా తీస్తున్నారు. ఫార్ములా ఈ రేస్ కేసులో 55 కోట్లను లెక్కాపత్రం లేకుండా తరలించారు. ఇది చాలా సీరియస్ కేసు అవుతుంది. అది కూడా విదేశాలకు తరలించారు. అంటే అక్రమ నగదు చలామణి. ఈడీ కేసు కూడా అవుతుంది. అక్రమంగా నగదు విదేశాలకు, అది ప్రభుత్వ ఖజానా నుంచి తరలించడం అంటే చిన్న విషయం కాదు. ఈ కేసులో ఓసారి ఏసీబీ విచారణకు గవర్నర్ అనుమతిస్తే KTR నిండా మునిగిపోతారు. అందుకే ఆయన కంగారు పడుతున్నారని, బీజేపీ నేతలతో భేటీల కోసం పరుగులు పెట్టారని కాంగ్రెస్ వర్గాలు అనుమానిస్తున్నాయి. గవర్నర్ అనుమతి ఇవ్వకపోతే బీఆర్ఎస్ బీజేపీ బంధాన్ని ఎక్స్పోజ్ చేయాలని కాంగ్రెస్ పార్టీ నిర్ణయించింది. ఇది ఏ మలుపు తిరుగుతుందో వేచి చూడాలి. ఫార్ములా ఈ రేసు పేరుతో 55 కోట్లను విదేశాలకు తరలించారనే ఆరోపణల కేసులో మాజీ మంత్రి KTR ను ప్రశ్నించేందుకు అనుమతి కావాలని గవర్నర్కు ఏసీబీ లేఖ రాసి చాలా రోజులైంది. మధ్యలో తన మంత్రులతో కలిసి రేవంత్ కూడా ఓసారి గవర్నర్ను మర్యాదపూర్వకంగా కలిశారు. అయితే ఏసీబీ అడిగిన పర్మిషన్ మాత్రం ఇంతవరకు రాలేదు. దానికోసం ఏసీబీ ఎదురు చూస్తోంది. ఈలోపు KTR కాంగ్రెస్ పై బెదిరింపులకు దిగుతున్నారు. అది కూడా బీజేపీని అడ్డం పెట్టుకుని. బీజేపీ కేంద్ర మంత్రులను కలిసి కాంగ్రెస్ అవినీతిపై ఫిర్యాదు అంటూ హడావిడి చేస్తున్నారు. దీంతో ఏం జరుగుతుందో కాంగ్రెస్ కు క్లారిటీ వస్తోంది. KTR విచారణకు అనుమతి ఇవ్వకపోవడం వెనుక ఏమి జరిగిందా అని ఆరా తీస్తున్నారు. ఫార్ములా ఈ రేస్ కేసులో 55 కోట్లను లెక్కాపత్రం లేకుండా తరలించారు. ఇది చాలా సీరియస్ కేసు అవుతుంది. అది కూడా విదేశాలకు తరలించారు. అంటే అక్రమ నగదు చలామణి. ఈడీ కేసు కూడా అవుతుంది. అక్రమంగా నగదు విదేశాలకు, అది ప్రభుత్వ ఖజానా నుంచి తరలించడం అంటే చిన్న విషయం కాదు. ఈ కేసులో ఓసారి ఏసీబీ విచారణకు గవర్నర్ అనుమతిస్తే KTR నిండా మునిగిపోతారు. అందుకే ఆయన కంగారు పడుతున్నారని, బీజేపీ నేతలతో భేటీల కోసం పరుగులు పెట్టారని కాంగ్రెస్ వర్గాలు అనుమానిస్తున్నాయి. గవర్నర్ అనుమతి ఇవ్వకపోతే బీఆర్ఎస్ బీజేపీ బంధాన్ని ఎక్స్పోజ్ చేయాలని కాంగ్రెస్ పార్టీ నిర్ణయించింది. ఇది ఏ మలుపు తిరుగుతుందో వేచి చూడాలి.